ఒక ఊర్లో నారాయణ అనే ఒక ముసలాయన ఉండేవాడు. ఆయన ఎప్పుడూ ఊర్లో వారికి సహాయం చేస్తూ ఉండేవాడు. చాలా మంచోడు. ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయాలి అని అనుకుంటూ ఉండేవాడు. ఊరి బయట ఉన్న చింత చెట్టు కింద ఒక చిన్న కొట్టమేసి ఒక పెద్ద కుండ పెట్టి ఆ దారిలో వచ్చేవాళ్లకు పోయేవాళ్లకు చల్లని నీళ్లు అందించి సంతోషపడుతూ ఉండేవాడు. ఒకరోజు ఒక సాధువు అక్కడికి వచ్చాడు. ఎండకు ఆ ముసలాయన బిందెతో నీళ్లు తెచ్చి కుండ నింపుతూ ఉంటే చూశాడు. ఇతరుల కోసం సహాయపడుతుంటే బాగా మెచ్చుకున్నాడు. నీళ్లు తేవటానికి ముసలాయన అటు వెళ్ళగానే కుండను చిన్నగా చేతితో తట్టి వెళ్ళిపోయాడు. తరువాత ముసలాయన దారిన పోయే వాళ్ళందరికీ నీళ్లివ్వసాగాడు. ఒక గంట తర్వాత కుండలో నీళ్లు పోద్దామని కుండ మీద మూత తీశాడు. ఇంకేముంది, కుండ నిండుగా నీళ్లున్నాయి. ముసలాయన ఇదేందబ్బా ఇన్ని నీళ్లున్నాయి అనుకుంటూ కుండలో నుంచి ఒక బిందె నీళ్లు మరలా బయటికి తీశాడు. కానీ కుండలో నీళ్లు నిండా ఉన్నాయి. అప్పుడు ముసలాయనకి ఆ రోజు సాధువు వచ్చిపోయిన విషయం గుర్తుకొచ్చింది. అంతా ఆయన మహిమే అనుకున్నాడు. ఆ రోజు నుంచి ముసలాయనకు నీళ్లు తెచ్చే పని తప్పిపోయింది. ఎండాకాలమైనా చలికాలమైనా వానాకాలమైనా ఆ కుండ ఎప్పుడూ నిండుగానే ఉండేది. అలా కొన్ని ఏళ్ళు గడిచిపోయాక ఆ ముసలాయనకు చనిపోయే రోజు దగ్గర పడింది. చనిపోయే ముందు కొడుకును పిలిచి ఆ కుండ విషయం చెప్పి, నా తరువాత కూడా నువ్వీ పనిని కొనసాగించు అని చెప్పాడు. ముసలాయన చనిపోయిన తరువాత కొడుకు కుండ దగ్గర పెట్టుకుని ఆలోచించాడు. ముసలాయన కొడుకు అంత మంచోడు కాదు. దానితో ఆ కుండతో డబ్బు సంపాదించాలి అనుకున్నాడు. నీళ్లు దొరకక కరువుతో బాధపడుతున్న దేశాలకు పోయి చెంబు రూపాయి 2 రూపాయలకు నీళ్లమ్మటం మొదలుపెట్టాడు. అలా చాలా డబ్బులు సంపాదించి అన్నీ ఒక డబ్బాలో వేసుకుని ఇంటికి వచ్చాడు. సంతోషంగా ఇంట్లో కూర్చొని ఎన్ని డబ్బులు వచ్చాయో లెక్క పెడదామని డబ్బా తెరిచాడు. లోపల డబ్బులు లేవు, ఉత్త నీళ్లున్నాయి. దాంతో వానికి కోపం వచ్చి ఆ కుండను ఇంటి బయటికి విసిరికొట్టాడు. దాంతో కుండ పగిలిపోయింది. అందులో నుంచి నీళ్లు రావడం ఆగలేదు. ఆ నీళ్లు అలా వచ్చి వచ్చి అక్కడ పెద్ద చెరువు తయారైంది. చుట్టుపక్కల జనమంతా ఆ నీటిని తీసుకొని వాడుకోసాగారు, పంటలు పండించుకోసాగారు. అయినా ఆ నీళ్లు కొంచెం కూడా తగ్గటం లేదు. ముసలాయన ఎలాగైతే అందరికీ సేవ చేశాడో అలాగే చెరువు కూడా అందరికీ నీళ్ళిచ్చి ఆదుకోసాగింది. జరిగిన విషయమంతా తెలుసుకున్న ఆ ఊరి జనాలు తలా ఇంత చందా వేసుకొని చెరువు పక్కనే ముసలాయనకు ఒక గుడి కట్టారు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.